మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టు పార్టీకి మరో పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు అగ్రనేతలు మృతి చెందారు.
ఆపరేషన్ కాగర్ మావోయిస్టుల పాలిట శరఘాతంగా మారింది. వరుస ఎన్కౌంటర్లతో అరణ్య రోదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇవాళ తెల్లవారుజామున అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మారేడుమిల్లి మండల సరిహద్దుల్లో భీకర ఎన్కౌంటర్ జరిగింది. వివరాల్లోకి వెళితే కొండమొదలు, చింతకూరు, కోయలగూడెం అటవీ ప్రాంతాల్లో మావోయిస్టు అగ్రనేతలు సంచరిస్తున్నారనే పక్కా సమాచారం మేరకు అల్లూరి జిల్లా పోలీసులు గ్రేవెన్స్ సిబ్బందితో కలిసి మంగళవారం రాత్రి నుండి కుంబింగ్ ఆపరేషన్ చేపడుతున్నారు. ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం పోలీసు సిబ్బందికి మావోయిస్టులు ఎదురుపడగా ఇరు వర్గాల మధ్య భీకర ఎన్కౌంటర్ జరిగింది.
మారేడుమిల్లి ఎన్కౌంటర్లో తెలంగాణలోని భూపాలపల్లి జిల్లా వెలిశాల గ్రామానికి చెందిన Maoist party central committee member, AOB special zone committee కార్యదర్శి గాజర్ల రవి మృతి చెందారు.
ఈ ఎన్కౌంటర్లో తెలంగాణకు చెందిన మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు AOB Gajarla Ravi alias Ganesh alias Uday, Maoist zonal committee సభ్యురాలు AOB special zone committee member Maoist party అగ్రనేత చలపతి భార్య అరుణలకు తీవ్ర బుల్లెట్ గాయాలు కావడంతో అక్కడికక్కడే మరణించారు. గాజర్ల రవిపై 25 లక్షల రివార్డు, అరుణపై 20 లక్షల రివార్డు ఉంది. అదేవిధంగా ఈ కాల్పుల్లో మరో దళ సభ్యుడు అంజు మృతి చెందినట్లుగా సమాచారం. అయితే ఎన్కౌంటర్ జరిగిన స్థలంలో 3 AK-47 రైఫిళ్లతో పాటు భారీగా మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. మావోయిస్టుల మృతదేహాలను రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నట్టు తెలిపారు.
గాజర్ల రవి కుటుంబం కూడా విప్లవ బాటలో నడిచింది. సోదరులను చూసే అడవి బాట పట్టాడు. ఇలా కమ్యూనిస్టు పార్టీలో చేరిన రవి కీలక పదవుల్లో క్రియాశీల బాధ్యతను చేపట్టాడు. 2024 శాంతి చర్చల్లో ఎజెండాను రూపొందించడంలో కీలక పాత్ర పోషించాడు.
గాజర్ల రవి అలియాస్ గణేష్ స్వస్థలం భూపాలపల్లి జిల్లాలోని వెలిశాల గ్రామం. ఆయన సోదరులు ఆజాద్, అశోక్లు కూడా మావోయిస్టు పార్టీలో పనిచేశారు. ప్రజల కోసం వారు చేస్తున్న పోరాటాన్ని చూసి ఆకర్షితుడైన రవి పార్టీలో చేరిపోయాడు. సోదరుడు ఆజాద్ గతంలో జరిగిన ఓ ఎన్కౌంటర్లో మృతి చెందగా, మరో సోదరుడు అశోక్ కొన్నాళ్ల క్రితం పోలీసుల ఎదుట సరెండర్ అయ్యాడు. ప్రస్తుతం అధికార కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2004 అక్టోబర్లో జరిపిన శాంతి చర్చల్లో మావోయిస్టు పార్టీ తరపున ప్రతినిధిగా ఐఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి హోదాలో గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ పాల్గొన్నారు. ఆ శాంతి చర్చల ఎజెండాను తయారు చేయడంలో కామ్రేడ్ గాజర్ల రవి కీలక పాత్ర పోషించారు.